హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ప్రతి రాశికి వాళ్లకు అద్భుతమైన అతీంద్రియ శక్తులు ఉంటాయని మీరు విన్నారా? సో ఫ్రెండ్స్, ఈ వీడియోలో నేను చెప్పబోయే టాపిక్ ఇది. వారి యొక్క రాశి ప్రకారం వాళ్లకు అతీంద్రియ శక్తులు ఉంటాయి. మరి మీ రాశి ఏంటో, దాని ప్రకారం మీకు ఎటువంటి శక్తులు ఉన్నాయో, అతీంద్రియ శక్తులు ఏమున్నాయో మరి తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ప్రతి ఒక్కరికి వారి రాశి అనుగుణంగా కొన్ని అతీంద్రియ శక్తులు ఉంటాయి. ఈ శక్తులను సరైన పద్ధతిలో వ్యక్తులు అర్థం చేసుకోవడం ద్వారా వారు వారి జీవితాల్లో వారికి ఎదురయ్యే ఉత్తమ లేదా చెత్త పరిస్థితులను ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉంటారు. ఒక వ్యక్తికి వారి రాశుల ఆధారంగా వారికి ఉండే అతీంద్రియ శక్తుల గురించి తెలుసుకోబోతున్నాం. మరి ఈ అతీంద్రియ శక్తి సామర్థ్యాలు చాలా శక్తివంతమైనవి మరియు ఉత్తమంగా చెప్పబడుతున్నవి. భవిష్యత్తులో ఎదుర్కోబోయే సమస్యలతో పాటు మనకు చెడును కలిగించే పరిస్థితులను కూడా ఎదుర్కొనేటప్పుడు ఎలా సంసిద్ధంగా ఉండాలి అనే విషయాలకు సంబంధించిన శక్తులు కొన్ని రాశుల వారికి వారి రాశులకు ఉన్న అతీంద్రియ శక్తుల వల్ల లభిస్తాయి. సో ఫ్రెండ్స్, మరి ఒక్కొక్కటి రాశిగా ఏంటో చూద్దాం. ఫస్ట్ రాశి మేషం. ఈ రాశి వారు వారికి ఉన్న అతీంద్రియ సామర్థ్యాల ఆధారంగా తర్వాత జరగబోయే పెద్ద విషయం ఏమిటి అని అంచనా వేయగలుగుతారు. వారి జీవితంలో వారు మరింత ముందుకు వెళ్ళడానికి వారు తదుపరి చేయవలసిన అతిపెద్ద పని ఏమిటి అనే విషయంపై వారికి ముందే తెలుస్తూ ఉంటుంది. అంతేకాకుండా ఈ రాశిలో జన్మించిన వారు ఎంతో నైపుణ్యం కలిగి ఉంటారు. అంతేకాకుండా చేసేది ఏదైనా ఉత్తమంగా చేయాలని నమ్ముతారు. ఇక నెంబర్ టూ వృషభం. ఈ రాశి వ్యక్తులు ఎదుటి వ్యక్తుల యొక్క సరిహద్దులను మరియు వారికి ఉన్న మానసిక లేదా శారీరక శక్తి సామర్థ్యాలను హద్దులను ఉత్తమంగా పసిగట్టగలుగుతారు. ఏ వ్యక్తులైనా వీరి దగ్గర కొద్దిగా వారికంటూ వ్యక్తిగత స్వేచ్ఛ కావాలి అని భావిస్తే వారు ఈ రాశి వారికి ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. ఎందుకంటే వారికి ముందే ఈ విషయం తెలిసి ఉంటుంది. వీరు ఎప్పుడైనా వరుసలో నిల్చున్నప్పుడు వేరే వ్యక్తుల దగ్గరికి అతి సమీపానికి వెళ్ళరు లేదా మాటా మాట పెరిగినప్పుడు ఎదుటి వ్యక్తుల ముఖం లోపలికి దూరిపోయినట్లు ప్రవర్తించరు. కావలసినంత దూరంలో ఉండి ఎదుటి వ్యక్తులతో వ్యవహరిస్తారు. ఇక నెంబర్ త్రీ మిథునం. ఈ వ్యక్తులు ఆ క్షణంలో ఎదురయ్యే సందర్భాలకు అనుగుణంగా ఏదైనా విషయాన్ని చెప్పడంలో సిద్ధహస్తులు. ఒకసారి పదాల ప్రవాహాన్ని ప్రారంభించిన తర్వాత వాటి వల్ల కలిగే లాభాలు మరియు అవి చూపించే ప్రభావాలకు అస్సలు అంతే ఉండదు. వీరిని ఎప్పుడూ ప్రజలు చుట్టుముట్టి ఉంటారు. వీరు ఏమి చెబుతారా అనే విషయాన్ని వినడానికి చాలామంది ఆసక్తి చూపిస్తూ ఉంటారు. ఇక నెంబర్ ఫోర్ కర్కాటకం. ఈ రాశివారు ఎదుటి వ్యక్తుల యొక్క మానసిక మరియు భావోద్వేగ స్థితిని అర్థం చేసుకోవడంలో మంచి సామర్థ్యం ఉన్నవారు. సులభంగా చెప్పాలంటే ఎదుటివారి భావాలను వీరు ఎంతో చక్కగా అర్థం చేసుకోవడమే కాకుండా వారిలాగే వీరు కూడా భావిస్తారు. వీరు జీవితాంతం ఎంతో సున్నితంగా వ్యవహరిస్తారు లేదా కారుణ్య స్వభావంతో మెలుగుతారు మరియు ఎదుట వ్యక్తులతో తన చుట్టూ ఉన్న వ్యక్తులతో భావోద్వేగ పరంగా దూరంగా ఉంటారు. ఇలా చేయడం వల్ల వారి వల్ల కాకపోవచ్చు, కానీ అలా చేయడానికే ఎల్లప్పుడూ ప్రయత్నించాలి. ఇక నెంబర్ ఫైవ్ సింహరాశి. వీరు అతీంద్రియ శక్తి సామర్థ్యాలు సమయంతో ముడిపడి ఉంటాయి. ఈ రాశివారు ఎప్పుడు కానీ నిద్ర లేవడానికి అలారం పెట్టుకోని అవసరం లేదు. ఎందుకంటే వీరు సాధారణంగానే వీరు లేవవలసిన సమయానికే సహజ సిద్ధంగానే లేస్తారు. వీరు సమయాన్ని చూసుకోని అవసరం లేదు, ఎందుకంటే వారికి తెలుసు సరైన సమయం ఏదో. వారి లోపల ఉండే గడియారం అత్యద్భుతంగా పనిచేస్తుంది మరియు వారి జీవితంలో చోటు చేసుకో అతిపెద్ద సందర్భాల్లో వారి ఖచ్చితత్వంతో వాటిని సరైన పద్ధతిలో నిర్వహిస్తారు. ఇక నెంబర్ ఆరు కన్యరాశి. ఈ రాశి వారు అవకాశాలతో పాటు వైపరీత్యాలను కూడా అద్భుతంగా పసిగట్టగలరు. ఏదైనా భూకంపం సంభవించే ముందు కానీ లేదా భీకరమైన హరికేన్ లాంటి భీకరమైన సుడిగాలి తుఫాన్లను ఈ రాశి వారు ముందే పసిగట్టగలరు. వీరు వారి జీవితంలో వారి జీవితాన్ని మార్చివేసే సందర్భాలను ముందే ఊహించగలరు మరియు రాబోయే అవాంతరాల నుండి తమను తాము రక్షించుకొని ఆ ప్రభావం తమపై పడకుండా ఉండటానికి లేదా తగ్గించుకోవడానికి వీరి శక్తి సామర్థ్యాలు ఉపయోగపడతాయి. ఇక నెంబర్ ఏడు తులరాశి. ఎవరితో అయినా సంభాషించాలంటే వారు ముందుగానే మనకు బాగా తెలిసి ఉండాలి అనే నియమం ఈ తులరాశి వారి దగ్గర అస్సలు పనిచేయదు. అంటే దీని అర్థం వీరు ఎదుటివారితో నిగాఢమైన చర్చల్లో పాల్గొంటారని కాదు, కానీ అంతకు మించిన అతీంద్రియ శక్తి ఉంది అని అర్థం. కానీ ఈ శక్తి సామర్థ్యాలు వారి దగ్గరికి వచ్చేసరికి అవి అంతగా పనిచేయవు. ఆ శక్తి వీరి దగ్గరికి వచ్చేసరికి ప్రభావాన్ని కోల్పోతుంది. వీరు వీరికున్న గొప్ప శక్తి సామర్థ్యాల గురించి తెలుసుకోలేరు. అందుచేత ఎప్పుడూ క్రమం తప్పకుండా వీరిని కొద్దిగా ముందుకు తోస్తూ ఉండాలి. ఇక నంబర్ ఎనిమిది వృశ్చిక రాశి.
ఈ రాశివారు అబద్ధం చెప్పేవారిని అస్సలు క్షమించరు. అంతేకాకుండా ఎదుటి వ్యక్తి అబద్ధాలు చెప్పడంలో ఎంతో నేర్పరి అయి ఉండొచ్చు. అయినప్పటికీ వారు అబద్ధం చెబుతున్నారు అనే విషయాన్ని తక్షణమే చెప్పేయగలరు. వీరిని ఎవ్వరు కానీ మాయ చేయలేరు, మోసం చేయలేరు లేదా ఆట పట్టించలేరు. వీరి తలకు ఎప్పుడైతే ఎవరి మాటనైనా వినబడతాయో ఆ క్షణమే ఎదుటివారు మాట్లాడేది నిజమా లేక అబద్ధమా అనే విషయం తెలిసిపోతుంది. అబద్ధాలు చెప్పేవారన్నా, నిజాన్ని దాచేవారన్నా లేదా అబద్ధపు కథలు చెప్పేవారిని అస్సలు ఉపేక్షించరు. మరియు అటువంటి వాటిని వినడానికి వీరికి అస్సలు ఓపిక ఉండదు. ఇక తొమ్మిది ధనుసు. ఈ రాశివారు వీరికి కావాల్సిన వాటిని సులభంగా సాధించుకోవడానికి అందుకు కావాల్సిన భావ వ్యక్తీకరణ సమర్థవంతంగా వ్యక్తీకరిస్తారు. ఈ వ్యక్తులు లాభాలను ఆర్జించడంలో అధిక శాతం విజయం సాధిస్తారు. చాలామంది విజయం సాధించడానికి ఎంతో కష్టపడతారు, వ్యూహాలు రచిస్తారు మరియు అన్ని విషయాలను వాటి ప్రాముఖ్యతల అనుగుణంగా విభజించి విజయ తీరాలకు చేరుకోవడానికి ప్రయత్నిస్తారు. ఈ లక్షణాలన్నీ ఈ రాశి వారికి సహజంగానే ఉంటాయి. ఇక నెంబర్ పది మకర రాశి. ఈ రాశి వారు వీరికున్న అతీంద్రియ సామర్థ్యాల ద్వారా జీవిత వేగాన్ని తెలుసుకోగలుగుతారు. జీవితంలో ఎదగటానికి సరైన సమయం ఎప్పుడు అనే విషయం వీరికి బాగా తెలుసు. ఏ సమాచారం అందుబాటులో లేనప్పుడు లేదా ఎటువంటి ఆధారాలు లభించక ముందే వీరు పనిని అందరికంటే ముందే మొదలెడతారు. వీరి జీవితంలో సరైన సమయంలో పెనుమార్పులు తీసుకురావడానికి వీరు సిద్ధహస్తులు మరియు ఒక స్థిరమైన వేగంతో విజయాలను అందుకుంటూ జీవితంలో ఉన్నత స్థితికి చేరుకోగలుగుతారు. నెంబర్ పదకొండు కుంభరాశి. ఈ రాశి వ్యక్తుల్లో ఎదుటివారి మనసును చదివే నైపుణ్యాలు అత్యద్భుతంగా ఉంటాయి. ఈ నైపుణ్యం వీరికి సహజ సిద్ధంగానే లభిస్తుంది. మరియు ఎదుటి వ్యక్తి మనసులో ఏముంది అనే విషయాన్ని అర్థం చేసుకోవడానికి వీరికి ఎంతో సమయం పట్టదు. ఈ నైపుణ్యం వల్ల ఎదుటి వ్యక్తి అవసరం ఏమిటి అనే విషయాన్ని వీరు సులభంగా అర్థం చేసుకోవడానికి ఇది సహాయపడుతుంది. ఇక లాస్ట్ అండ్ ఫైనల్ మీనరాశి పన్నెండు. ఉన్న అన్ని రాశుల్లో కల్లా ఈ రాశి అతీంద్రియ రాశి అని చెప్పవచ్చు. మొత్తం విషయాన్ని చూడటం వీరి ప్రత్యేకత. క్లిష్టమైన సందర్భాల్లో చిక్కుముడులు ఎక్కడెక్కడ ఉన్నాయి అనే విషయం వీరికి స్పష్టంగా తెలుసు. మరియు సరైన సమయంలో ఆ సందర్భాలను ఎలా నిర్వహించాలి అనే విషయం కూడా వీరికి బాగా తెలుసు. సో ఫ్రెండ్స్, ఇదండి పన్నెండు రాశుల యొక్క అతీంద్రియ శక్తులు. మరి అన్ని రాశుల్లో గొప్పది ఏంటంటే మీనరాశి. సో మీరు కానీ మీనరాశి వాళ్ళైతే మీకు హ్యాట్స్ ఆఫ్. ఎందుకంటే అన్ని రాశుల్లో కల్లా ఈ రాశికి అతీంద్రియ శక్తులు ఎక్కువ ఉంటాయి. ఏదైనా విషయాన్ని ఈజీగా తెలుసుకోవచ్చు. సో ఫ్రెండ్స్, మరి మీ రాశి ఏముందో మీరు తెలుసుకోండి. సో దాన్ని బట్టి మీ రాశిని అంచనా వేసుకోండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you thank you for watching friends.